శ్రీకాకుళం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండంతో బలమైన ఈదురు గాలులు వీస్తున్నాయి. సముద్రం అలజడిగా మారింది. జిల్లాలో ఈదురు గాలులు బీభత్సం సృష్టించాయి. గాలివానకు భారీ చెట్లు నేల కొరిగాయి. వాయుగుండం ప్రభావంతో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండంతో బలమైన ఈదురు గాలులు వీస్తున్నాయి. సముద్రం అలజడిగా మారింది. జిల్లాలో ఈదురు గాలుల బీభత్సం సృష్టించాయి. గాలివానకు భారీ చెట్లు నేల కొరిగాయి. వాయుగుండం ప్రభావంతో ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. రైట్, శ్రీకాకుళం జిల్లాలో వాయుగుండానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సౌమ్య అందిస్తారు. సౌమ్య,
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ప్రస్తుతం చూసుకుంటే ఉత్తరాంధ్ర మొత్తం కూడా నిన్న రాత్రి నుంచి కూడా ఎడతెరపలేని కుండపోత వర్షం కురుస్తుంది. దాంతో పాటు భారీగా ఈదురుగాలులు కూడా ప్రస్తుతం వీస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు దసరా కావడంతో ప్రయాణికులందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక భారీ వర్షాల కారణంగా అదేవిధంగా ఏదైతే ఈస్తున్నటువంటి ఈదురుగాలుల కారణంగా ఎక్కడికక్కడే చెట్లు కూడా నేలకి ఒదిగిపోయి పడిపోయినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడే కాస్త వర్షం తగ్గడంతో ఇప్పుడిప్పుడే ప్రయాణికులు లేదా మిగతా జనాలందరూ కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో కూడా చాలా వరకు చెట్లన్నీ కూడా రోడ్ల మీద పడిపోతున్నాయి. ఏవైతే పార్కింగ్ వెహికల్స్ ఉన్నాయో ఆ పార్కింగ్ పక్కన ఉండేటువంటి చెట్లన్నీ కూడా వెహికల్స్ మీద పడిపోవడంతో ఇప్పటికే అక్కడి నుంచి వెహికల్స్ అన్ని కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి ఆ ట్రాఫిక్ పోలీసులు కూడా వాళ్ళందరికీ హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మెయిన్ జంక్షన్స్ ఏవైతే ఉంటాయో వైజాగ్ సంబంధించినటువంటి మెయిన్ జంక్షన్స్ కి కూడా దాదాపు ఆ వర్షం గాలి ప్రభావంతో అక్కడ ఉండేటువంటి చెట్లు పడిపోవడం, అదేవిధంగా కరెంట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో current poles heavy current poles పడిపోవడం, అవన్నీ కూడా చాలా వరకు అందరికీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక శ్రీకాకుళం జిల్లాకి వచ్చినట్లయితే జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా ఈదురుగాలులు అదేవిధంగా వర్ష బీభత్సం ఉందని మనం చెప్పుకోవచ్చు. రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ముఖ్యంగా ఆర్టీసీ కాంప్లెక్స్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఇప్పటికీ నీట మునిగిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
దీంతో ఈ రోజు దసరా కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పుకోవచ్చు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి సొంత జిల్లాలకి లేదా సొంత ప్రాంతాలకి వచ్చేటటువంటి ప్రజలందరూ కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఏదైతే నాగావళి వంశధార నదులు ఉన్నాయో ఆ నది ఆ ఉద్రిక్తత కూడా చాలా వరకు ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ప్రస్తుతానికైతే మాత్రం ఆ ఒకటవ స్థాయి హెచ్చరికలని ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కూడా జారీ చేసినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. జిల్లాలో ముఖ్యంగా ఏవైతే నదీ తీర ప్రాంతాలు ఉన్నాయో ప్రాంతాలన్నింటికీ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా వర్ష బీభత్సం ఇంకా ఎక్కువైతే టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ప్రస్తుతానికి ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఏదైతే ఉన్నాయో ఈ అల్పపీడనం ఉందో ఇది ఒరిస్సా దాటిన తర్వాత తీరం దాటుతుంది కాబట్టి ఆ రానున్న ఇరవై నాలుగు గంటల్లో కూడా ఉత్తరాంధ్ర మొత్తం ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మాత్రం భారీ వర్షాలు రానున్నట్లు మనకి ఇప్పటికే ఆ విపత్తు నిర్వహణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీంతో పాటుగా కేవలం వర్షం మాత్రమే కాదు, గంటకి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు కూడా వీనున్న నేపథ్యంలో చాలా వరకు ఇంట్లోనే ఉండాలి అని చెప్పి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఏదేమైనా సరే దసరా రోజున ఇలాంటి పరిస్థితులు రావడం ప్రస్తుతానికి మాత్రం ప్రజలందరూ కూడా ఒక రకమైనటువంటి వర్ష బీభత్సంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. బయటికి ఆ వెళ్ళాలి అన్నా సరే వర్షం, అదేవిధంగా ముఖ్యంగా ఈదురుగాలులు రావడంతో ప్రయాణికులు ప్రయాణించడానికి కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. వాళ్ళని సురక్షితమైన ప్రాంతాలకు తరలించేటటువంటి ప్రయత్నం కూడా ప్రస్తుతానికి ఆ కలెక్టర్ అదేవిధంగా మిగతా జిల్లా అధికారులందరూ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు అంటే దాదాపు ఈ రోజు రాత్రి ఎనిమిది గంటలు దాటిన తర్వాత ఇది ఒరిస్సా తీరం దగ్గర ఈ అల్పపీడనం వాయుగుండం దాటే వాయుగుండం దాటేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఒకవేళ వర్షం ఈ రోజు రాత్రికి కంట్రోల్ అయితే పరిస్థితులన్నీ అదుపులో ఉంటాయి. లేదు రేపు రేపటి వరకు కూడా ఇలాంటి పరిస్థితి కంటిన్యూ అయితే మాత్రం శ్రీకాకుళం జిల్లా ప్రాంతం అంతా కూడా జలమయమైపోయేటటువంటి పరిస్థితులు ప్రస్తుతం మనకి కనిపిస్తున్నాయి.
అయితే సౌమ్య, ఈ వాయుగుండం అనేది మనకి ఇంకా ఎన్ని రోజులు కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
దాదాపు నిన్న రాత్రి నుంచి కూడా ఈ వాయుగుండం మొదలైందని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా ఒక్క రోజు అంటే రేపు రాబోయే ఇంకా ఈవేళ కాకుండా రేపు ఇరవై నాలుగు గంటలు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని ప్రస్తుతానికి మనకి ఆ విపత్తు నిర్వహణ శాఖ అదేవిధంగా వాతావరణ శాఖ కూడా ప్రస్తుతానికి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సరే, అయితే ఈ ఒక్క రోజు కూడా ఏదైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అప్రమత్తంగా ఉండేందుకు అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం ఇప్పటికే అధికారులు చాలా వరకు జిల్లాకి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తల్ని కూడా తీసుకున్నారు. అయినా సరే మనం చూసాము విశాఖపట్నంలో కూడా ఏవైతే పార్కింగ్ దగ్గర వెహికల్స్ పెట్టారో వెహికల్స్ మీద చెట్లు పడిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక వ్యక్తి వెహికల్ నడుపుతూ ఉంటుండగానే చెట్టు పడిపోవడంతో పాపం ఆయన ఇప్పటికే హాస్పిటల్ కూడా తరలించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఆయన ట్రీట్మెంట్ కూడా అందుకుంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక తుఫాను తీరం దాటే ముందు మాత్రం చాలా వరకు చాలా బీభత్సం ఏర్పడేటటువంటి పరిస్థితి మాత్రం ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో మనం చూడొచ్చు, హుదూద్ తుఫాను వల్ల ఎంత బీభత్సం జరిగిందో ప్రజలందరూ కూడా ఇప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఇచ్చాపురం అటు ఆ ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికీ కూడా కోలుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇంకా అది మర్చిపోక ముందే వర్షం కాకుండా దానికి తోడు భారీ ఈదురుగాలులు రావడంతో ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా వాసులందరూ కూడా మళ్ళీ అలాంటి పరిస్థితి తలెత్తుతాయేమో అని చెప్పి ఒక భయాందోళనలో అయితే ప్రస్తుతానికి ప్రజలందరూ ఉన్నారు.
Right, thank you Soumya.